A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే ముసాయిదా ఓటర్ జాబితాపై అభ్యంతరాలు ఉంటే గడువులోపు తెలియజేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాజకీయ పార్టీలను కోరారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నిజామాబాద్ నగరపాలక సంస్థతో పాటు బోధన్, ఆర్మూర్, భీమ్గల్ మున్సిపాలిటీల పరిధిలో ముసాయిదా ఓటర్ జాబితాను డిసెంబర్ 31న ప్రజలకు అందుబాటులోకి ఉంచినట్లుగా తెలిపారు. వచ్చిన అభ్యంతరాలను పారదర్శకంగా పరిశీలించి పరిష్కరిస్తామని, డూప్లికేట్ ఓట్లు, మరణించిన వారి పేర్లను తొలగించి తప్పులు సవరించనున్నట్లుగా చెప్పారు. అన్ని అభ్యంతరాలు పరిష్కార అనంతరం ఈ నెల 10న తుది ఓటరు జాబితాను విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎన్నికల అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.
చేయడం అనేది జరిగింది. రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వారి నుండి draft publication of voter list పైన క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ చేసిన తర్వాత ఏదైతే క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఈ వాటర్ సంబంధించినటువంటి కొంత అంబిగ్యూటీ అది చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది మేడం. అది.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మాకు ఉన్న సమాచారం మేరకు ఆల్రెడీ ప్రతి ఒక్క యుఎల్బి స్థాయిలో ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తూ మున్సిపల్ కమిషనర్స్, అదేవిధంగా ఏసీఎల్బి, ఏసీ రెవెన్యూ వారు మీ అభిప్రాయం, మీకు ఉన్న అభ్యంతరాలు సేకరించడం జరిగింది. So as you can see, most of you, మీ అందరికీ ముఖ్యంగా ఇప్పుడు ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ కాబట్టి మీ అందరు ఎలక్టోరల్ రోల్ గురించి కొంచెం మీ అందరికీ సందేహాలు ఉన్నాయి. ఎల్బి గారు ఉన్నారు, కార్పొరేషన్ సంబంధించిన దిలీప్ గారు ఉన్నారు. సో ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అయితే ఈ స్టేజ్లో మీకు your most important point of contact. Electoral roll సంబంధించిన సూపర్వైజర్స్తో, ఏఈఆర్ఓస్తో ఈరోజు ఒక రివ్యూ పెట్టడం జరిగింది. సేమ్ ఇదే విధంగా మేము మిగతా మున్సిపాలిటీస్లో కూడా ఈఆర్ఓస్తో ఇలా మేము మీటింగ్ నిర్వహిస్తాము.
గద్వాల జిల్లా ఆలంపూరు నియోజకవర్గంలోని ఎర్రవల్లి